రెండు వేల ఇరవై ఆరు ఈ ఇయర్ కి సంబంధించి మనం గనక జాబ్స్ పరంగా ఆలోచిస్తే రిక్రూటర్స్ ఏం ఎక్కువగా చూస్తున్నారు స్టూడెంట్స్ లో, వాళ్ళ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏ స్కిల్స్ మ్యాండేటరీ అంటారు?
ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఇప్పుడు ఒక మార్పు రాబోతుందండి. అంటే ఇప్పుడు ఎలా జరుగుతుందంటే, స్టూడెంట్స్ మెయిన్గా వాళ్ళు మార్క్స్, ఏ కాలేజ్లో చదువుతున్నాము, వాళ్ళకి ఇంపార్టెన్స్ దానికి మాత్రమే ఇస్తున్నారు.
ఉమ్.
మాకు హైయెస్ట్ పర్సంటేజ్ వచ్చిందా లేదా, మార్క్స్, పర్సంటేజ్, కాలేజ్, మెయిన్గా ఇవి మాత్రమే చూసుకుంటున్నారు.
ఉమ్. ఇవి మాత్రమే చూస్తారు.
కానీ మెయిన్గా రిక్రూటర్స్ చూస్తుంది ఏంటి అంటే అక్కడ వాళ్ళకి స్కిల్ ఉందా లేదా.
ఉమ్.
ఆ స్కిల్ మెన్షన్ చేసినప్పుడు మన దగ్గర ఆ స్కిల్ ఉందా లేదా అన్నది మనం చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్, ఉమ్.
అది చూసుకుని అప్లై చేసుకుంటే అది మనకి బాగా హెల్ప్ అవుతుంది. మనం ఫేస్ చేసే ఇంటర్వ్యూ కూడా చాలా స్ట్రాంగ్ గా చేయగలం.
ఓకే.
అది బాగా గుర్తుపెట్టుకోవాలండి.
ఉమ్.
ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్ లో మెయిన్ గా కాన్సన్ట్రేట్ చేయాల్సింది Python, Java, C, C plus plus ఇలాంటి వాటిని కాన్సన్ట్రేట్ చేసి మన బేస్మెంట్ అన్నది స్ట్రాంగ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సిన బేస్ స్ట్రాంగ్ చేసుకుంటే తర్వాత అది బూమ్కి వచ్చేసరికి మనం అటు షిఫ్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందని నేను చెప్తాను.
ఉమ్. ఉమ్. ఛాన్స్ ఉంటుంది. ఎస్.
ముందు బేస్మెంట్ అన్నది స్ట్రాంగ్ చేసుకోవాలి.
ఓకే.
అప్పుడు వాళ్ళకి ఎటు కావాలంటే అటు మౌల్డ్ చేసుకోగలరు వాళ్ళ కెరియర్ ని.
ఉమ్.
ఆ మౌల్డింగ్ అన్నది రావాలి అంటే ముందు వీళ్ళు ఇక్కడ స్ట్రాంగ్ అవ్వాలి.
ఓకే.
ఇక్కడ స్ట్రాంగ్ అవ్వాలంటే Java, Python, C, C plus plus అన్నవి మంచి స్ట్రాంగ్ అవ్వాలి.
Java, Python, C, C plus plus.